హాయ్ హలో అండి, నేను మీ కేరళ జేసీబీ డ్రైవర్ యుగంధర్ మాట్లాడుతున్నాను. నేను ఈరోజు కేరళలోని కంబులూరు అనే ఏరియాలో జేసీబీ తీసుకొని వర్క్ అని వస్తే ఇక్కడ సైట్లో చూడండి, పనసకాయలు పనస పండ్లు ఏ విధంగా ఉన్నాయో. మాన ఎక్కబడలేదన్నమాట, కింద కూర్చొని కాయ కోసుకోవచ్చు. సో జేసీబీ కూడా చూపిస్తా చూడండి. నేను ఇంకా వర్క్ అనేది స్టార్ట్ చేయలేదు, వర్క్ చేయడానికి వచ్చాను జేసీబీ తీసుకొని. ఇక్కడ చూడండి టెంకాయ చెట్టు కనిపిస్తుంది కదా, ఆ టెంకాయ చెట్టు మధ్యలో ఒక రోడ్ వేయాలన్నమాట ఇంట్లోకి. సో ఇంట్లోకి రోడ్ వేసినాక లాస్ట్ పని అంతా అయిపోయినాక ఆ స్థలం గల ఆయన అడిగి రెండు కాయలు అయితే కోసుకుని పోదాం అనుకున్నాను. చూద్దాం ఆయన కోయిస్తాడో లేక అట్లనే కోసుకోవాలో. పని అయిపోయింది. సో స్థలం గల ఆయనే ఒక కాయ కోయించాడు అనమాట, పనసకాయ. సో దాన్ని ఎత్తుకుని ఆయనే జేసీబీలో పెడుతున్నాడు అనమాట. ఓకేనా? సో నేనైతే నేను రూమ్ తీసుకెళ్తాను. రూమ్ తీసుకెళ్ళి దీన్ని కట్ చేసి తినాలన్నమాట. చూపిస్తా చూడండి ఫ్రెండ్స్ అది కూడా.
ഇനി നമുക്കേ അപ്പുറം പണിക്ക് വരുമ്പോ ഒരു ദിവസം പറിക്കാം, നാളെ പറിക്കാം.
ആ ആയിക്കോട്ടെ.
ఓకే అండి, రూమ్కి అయితే తీసుకొని వచ్చాను. రూమ్కి వచ్చి కాయ కింద పెట్టుకొని కత్తి తీసుకొని కోస్తున్నాను అనమాట. సో కట్ చేస్తున్నాను. కట్ చేసి ఒక దెబ్బకి కట్ చేస్తుంది, అమ్మ వచ్చేసింది అనమాట. ఓకే, కాయ అయితే సూపర్గా ఉందన్నమాట, మంచిగా మాగిపోయింది చూడండి. వావ్, సూపర్ బాగా మాగిపోయింది అనమాట కాయ. సో దీని అయితే ఫస్ట్ అయితే టేస్ట్ చేయాలి, అంటే ఒక పీస్ తీసుకొని తినాలన్నమాట. అంటే మనకు ఆతృత ఉంటుంది కదా, ఎలా తినాలి చూద్దాం అనేసి చూడండి. సో కాయ అయితే తీసాను. ఫస్ట్ మా హిటాచి ఆపరేటర్కి ఇచ్చినాను, రాజు అన్నకే. ఓకే, సో కాయ అన్న అయితే తింటున్నాడు, మంచి సూపర్ టేస్ట్ అనమాట. ఓకేనా? సో ఈ పనసకాయలో చాలా రకాలు ఉంటాయంట, వెరైటీ వెరైటీ రకాలు ఉంటాయి. ఆ వెరైటీ రకాలుగా నేను చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే చూడండి దీని కథ అయితే నేను చూస్తాను. మొత్తం అన్నీ కోసి మొత్తం ఒక పాత్రకైతే నింపేస్తాను అన్నమాట. చూడండి, పక్కనే పాత్ర పెట్టుకున్నాను, తీసి తీసి ఆ పాత్రలోకి వేసుకుంటాను అన్నమాట. సో తింటే మాత్రం సూపర్ సూపర్ టేస్ట్ అనమాట. ఇది చాలా హెల్త్ కూడా మంచిది అని చెప్తారు ఫ్రెండ్స్, అంటే పనసకాయ. ఓకేనా? సో వర్క్ అయిపోయింది చూడండి, పాత్ర అయితే నింపేశాను.
എന്താ?
సో రెండు పాత్రలు అంటే రెండు ప్లేట్లకి అయితే తీసి పెట్టుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, thank you friends.